harekrishna. ఈరోజు మనము thulasi మాత యొక్క శ్లోకం గురించి తెలుసుకుందాం. దాని యొక్క అర్థం కూడా తెలుసుకుందాం. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యథాగ్రే సర్వవేదశ్చ తులసీం త్వాం నమామ్యహం. యన్మూలే సర్వతీర్థాని అంటే ఈ thulasi యొక్క కోట ఉంటుంది కదండి, ఆ కోటలో అన్ని తీర్థాలు, అన్ని తీర్థక్షేత్రాలు ఉంటాయి, పుణ్యతీర్థక్షేత్రాలన్నీ ఉంటాయి. యన్మధ్యే సర్వదేవత, ఈ thulasi కోట యొక్క మధ్య భాగంలో అందరూ దేవతలు నివాసం ఉంటారు. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యథాగ్రే సర్వవేదాశ్చ అంటే thulasi కోట యొక్క మూలలు ఉంటాయి కదండి, ఆ మూలలలో ఒక్కొక్క మూలకు ఒక్కొక్క వేదం అక్కడ ఉంచబడి ఉంటుంది. తులసీం త్వాం నమామ్యహం అంటే ఇన్ని రకాల కలిగి ఉన్నటువంటి గుణాలు కలిగి ఉన్నటువంటి, ఇన్ని రకాల ఆధ్యాత్మికత కలిగి ఉన్నటువంటి తులసీమాత నీకు వందనం తల్లి అని ఈ యొక్క శ్లోకం అర్థం. ఒకసారి చెప్తాను వినండి. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యథాగ్రే సర్వవేదాశ్చ తులసీం త్వాం నమామ్యహం. కాబట్టి ఇలాంటి ప్రతిరోజు మనము thulasi కోటకు పూజ చేయాలి, చేస్తూ ఈ శ్లోకం పఠించాలి. harekrishna. మన ఈ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, మన స్నేహితుల యొక్క గ్రూప్లలో షేర్ చేయండి, వాట్సాప్ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేయడం తప్పకుండా మర్చిపోకండి. harekrishna.